చెట్లను నాటడంలోనూ వాటిని సంరక్షించడంలోనూ మహిళలు కీలక భూమిక పోషిస్తారని ఏపీఎం మహిపాల్ తెలిపారు. మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో వంద మొక్కలు నాటడమే లక్ష్యంగా ముందుకు సాగడం జరుగుతుందని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని మండల మహిళా సమైక్య కార్యాలయ ఆవరణలో వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పర్యావరణాన్ని సమతుల్యంగా ఉంచడంలో మొక్కలు ఎంతో దోహదపడతాయని చెప్పారు. మొక్కలు మానవ మనుగడకు జీవనాధారమని పేర్కొన్నారు. మొక్కలు నాటడం మూలాన వర్షాలు సమృద్ధిగా కురిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో సీసీలు లింగం, మల్లేశం, వివోఏలు, వివో అధ్యక్షురాళ్లు పాల్గొన్నారు.
ఈ రోజు నంగునూరు మండలంలోని ప్రతి గ్రామంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో వంద చెట్లు నాటాలనే ఉద్దేశంతోని ఈ రోజు అందరం మహిళలందరం కలిసి తీర్మానం చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ చెట్ల పెంపకంలో చాలా ముఖ్యమైన పాత్ర మహిళలది ఉంటుంది. ఈ రోజు చాలా మంది ఈ ఒక చెట్లలో చాలా అద్భుతంగా తీసుకురావడానికి మహిళలందరూ కృషి చేస్తున్నారు. ముఖ్యంగా మండలంలోని తొమ్మిది వందల ఇరవై ఏడు ఎస్హెచ్జి గ్రామ గ్రూప్లకి పదివేల తొమ్మిది వందల యాభై మంది మహిళలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు ఒక్కొక్క చెట్టు పెంచడం వల్ల మన ఆరోగ్యాలు దాంతో పాటు వాతావరణం గిట్ట చాలా చక్కగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజు నంగునూరులో ఒక యుద్ధ ప్రాతిపదికంగా ఈ రోజు చెట్ల పెంపకానికి మేము ముందు రావడం జరిగింది. ముఖ్యంగా ప్రతి నర్సరీలో నుండి ప్రతి గ్రామంలో వంద చెట్లను తీసుకెళ్లి ప్రతి మహిళ ఒక చెట్టు పెంచుకోవడం వల్ల వారి ఇంటి ముంగల పెరటి మొక్కలు కానివ్వండి, అలాగే గ్రామాల్లో ఉన్న రోడ్డుకి ఇరువైపుల మొక్కలు పెట్టడానికి మహిళలందరూ ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ నంగునూరు మండలంలో ఉన్న ప్రతి ఫీల్డ్ అసిస్టెంట్ తర్వాత అలాగే ఈజీఎస్ వాళ్ళందరూ దీన్ని గుర్తించి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.